హాయ్ అండి, AMMU NANI అఫీషియల్కి స్వాగతం. ఈరోజు సొరకాయ కర్రీ చేస్తున్నా. కానీ సొరకాయ కర్రీలో డిఫరెంట్గా పచ్చిమిర్చి అనేది మనం డైరెక్ట్ పేస్ట్ చేయకుండా దీన్ని ఈ ఈ ఎల్లిపాయలతోటి కొంచెం దీనికి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. గ్యాస్ వెలిగించుకోవాలి, ప్యాన్ పెట్టుకొని. అది కొద్దిగా వేడెక్కాక లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి దీంట్లో వేసుకోవాలి. అంటే ఇవి వేగించుకోవాలి నూనెలో బాగా దగ్గరికి వేగించుకున్నాక దాన్ని పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగడానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వేయం కాబట్టి అదే సరిపోతుంది కర్రీకి కూడా. పచ్చిమిర్చి వెల్లుల్లి ఎందుకు వేయించుకుంటున్నానంటే ఈ పేస్ట్ అనేది మనకు అన్ని కూరలలో వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. పిల్లలకు కూడా జలుబు అనేది రాదు తొందరగా. అదే డైరెక్ట్ మనం వేసుకోవడం వల్ల మనకు కాఫ్, కోల్డ్ అలాంటివి తయారవుతాయి, ఎందుకంటే వింటర్ సీజన్ కాబట్టి. అందుకని ఇంకొకటి ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది. ఈ వెల్లుల్లి దీంట్లో వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది అన్నట్టు. మనం సొరకాయ కానీ బీరకాయ కానీ ఇంకా ఎనీథింగ్ దాంట్లో మనం డైరెక్ట్ పాలు పోసుకోకుండా ఈ పాల టేస్ట్ అనేది ఈ వెల్లుల్లి ద్వారా మనకు వస్తుంది. అందుకని మీకు చూపించబోతున్నా. మనకు కావలసినంత మనం పేస్ట్ చేసి పెట్టుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడల్లా వాడుకోవచ్చు. పచ్చిమిర్చి వేగేటప్పుడు మనకు సాల్ట్ వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు. కాకపోతే పచ్చిమిర్చి రుబ్బుకునేటప్పుడు మనం సరిపడా ఉప్పు వేసుకోవచ్చు, కానీ కొంచెం నేను మగ్గడానికనే వేసుకున్నా. పచ్చిమిర్చి ఇప్పుడు రోట్లో వేసుకుని రుబ్బుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. సొరకాయకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ఫ్యాట్ కరిగిస్తుంది కాబట్టి జీలకర్ర వేసుకుంటాం. అవి వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత కొద్దిగా వేగించుకోవాలి, వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా. తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి.
నూనెలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇంట్లో ఉంటే మనకు సరిపడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. సొరకాయ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కలుపుకోవాలి. సరిపడా పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి సరిపడినంత వరకు. కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత చూడండి, కూర కంప్లీట్ అయింది.